హాయ్ అండి, నమస్తే. Welcome back to food and good channel. ఇవాళటి recipe వచ్చి పుదీనా పచ్చి పులుసు అండి. పచ్చి పులుసులు ఎన్నో రకాలుగా చేస్తారు. అందులో మామిడికాయ పచ్చి పులుసు, పుదీనా పచ్చి పులుసు, కారం పచ్చి పులుసు, వంకాయ పచ్చి పులుసు చేస్తారండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా చేస్తారు. అలాంటి పచ్చి పులుసుని ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో 7 నుండి 8 పచ్చిమిర్చి వేసుకోవాలండి. మన కారానికి సరిపడా. ఒక మీడియం సైజు కట్ట పుదీనా మొత్తం కూడా నేను తీసుకుంటున్నానండి. ఎందుకంటే పుదీనా అనేది మనకు సమ్మర్లో చాలా మంచిది, చలువ చేస్తుంది. ఇందులోనే 3 టీ స్పూన్ల నువ్వులు వేసుకోవాలండి. నేను ఇక్కడ నువ్వులు అనేది వేయించట్లేదు, నేను డైరెక్ట్ అలాగే వేసుకుంటున్నాను. నువ్వులు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పేస్ట్ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నేను నానబెట్టుకున్నానండి. ఆ చింతపండుని బాగా పిసుక్కొని దాని నుండి ఒక పెద్ద కప్ అంతా వాటర్ తీసుకోవాలి. చింతపండు వాటరు ఒక బౌల్లో పోసుకోవాలండి. ఒక కప్పు చింతపండు వాటర్కి ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. అప్పుడే మనకు పులుపు అనేది కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుంది. ఇందులోనే ఇప్పుడు మనం గ్రైండ్ చేసిన గ్రీన్ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఈ పేస్ట్ అంతా కూడా చింతపండు వాటర్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేనైతే డైరెక్ట్ చేయితోనే కలుపుతున్నానండి, చక్కగా మిక్స్ అవుతుందని. మీరు స్పూన్ కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇలా కలుపుకున్న దాంట్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. ఆ వీడియో క్లిప్ అనేది నా దగ్గర మిస్ అయ్యింది. అలాగే సన్నగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగు వేసుకొని అన్నీ కూడా బాగా కలిసేలాగా చేయితో బాగా కలుపుకోవాలండి. ఈ పచ్చి పులుసులో ఉల్లిపాయ ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకొని మనం పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిర్చి వేసుకొని ఎండుమిర్చి అనేది దోరగా వేగేంత వరకు బాగా వేయించుకోవాలండి. తాలింపు అనేది మనకు ఎంత చక్కగా వేగితే అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, మనకు ఎండుమిర్చి అనేది చక్కగా వేగిపోయాయి కదండి. ఇందులోనే గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుతూ మనం తాలింపుని అర నిమిషం పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం రెడీ చేసిన పచ్చి పులుసులో పెట్టుకున్న తాలింపుని మనం రెడీ చేసుకున్న పచ్చి పులుసులో వేసేసుకొని కలిపేసుకుంటే మన ఎంతో టేస్టీ అయిన పుదీనా పచ్చి పులుసు అనేది రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని కలుపుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎండాకాలంలో మనకు పుదీనా అలాగే ఉల్లిపాయ ఎంత చలువ చేస్తుందో ఈ పచ్చి పులుసు చేసుకుంటే కూడా అంత చలువ చేస్తుందండి. దీంతో పాటు మీరు ఏదైనా ఫ్రై కానీ కర్రీతో కానీ తీసుకున్నా చాలా బాగుంటుంది. సో మీరైతే డెఫినెట్లీగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి.